Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించి ఆన్లైన్లో మనం అప్లికేషన్ సబ్మిషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా తమ యొక్క జిల్లాల్లో మనకు ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందని, ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాతే డిఎస్సికి అనుమతి అనేది లభిస్తుందని చెప్పి మనకు టూ త్రీ డేస్ నుంచి తెగ వైరల్గా ఒక న్యూస్ అనేది మనకు స్ప్రెడ్ అనేది అవుతూ ఉంది. సో ఎస్టర్డే మీకు ఒక వీడియో కూడా చేశాను దీనికి సంబంధించి. సో ఈ యొక్క వార్త అనేది ఇందులో నిజం అనేది లేదని, ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు తెలియజేస్తారని కూడా ఒక ఇన్ఫర్మేషన్ మీకు అందించాను. సో దానికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఫ్రీక్వెంట్ ఆస్కింగ్ క్వశ్చన్స్లో పరిశీలన చేసినట్లయితే తాజాగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీరు పరిశీలన చేయొచ్చు అనమాట. ఓకే, సో ఈ ఇన్ఫర్మేషన్ మనకి ఏం తెలుస్తుందంటే, ఎవరైతే మనకు డిఎస్సికి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేశారో ఆ యొక్క అభ్యర్థులు ఖచ్చితంగా డిఈఓ ఆఫీస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో దాంట్లో మనకు not necessary అని చెప్పి సింపుల్గా ఒక సింగిల్ లైన్లో ఆన్సర్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, సిక్స్టీన్త్ పాయింట్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలన అయితే చేయండి. ఓకేనా? చాలామంది కూడా మనం ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేసిన తర్వాత విభిన్న రకాలుగా రెస్పాండ్ అయితే అయ్యారు. గతంలో మనకు ఇలాంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండిందని, అది కూడా మీకు తెలియదు అని చెప్పి కూడా ప్రశ్న అయితే వేయడం జరిగింది. అప్పట్లో అలా జరగడానికి గల కారణం ఏంటంటే అప్పుడు మనకు ఆఫ్లైన్ విధానం కాబట్టి ఎవడు దొంగ ఎవడు రాజు తెలియదు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసినట్టయితే ఏ ఎగ్జామ్ అయినా సరే మనకు ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు. సో అందువల్ల మనకు మన యొక్క డీటెయిల్స్ అనేవి నొక్కగానే మనకు పూర్తి సమాచారం అయితే రావడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు అయితే మనకు మిస్టేక్స్ అనేవి లే లేవని చెప్పుకోవచ్చు. ఒకవేళ మిస్టేక్ చేసినా సరే మనకు వెరిఫికేషన్లో అయినా సరే మనకు జాబ్ వచ్చినప్పుడైనా సరే దొరికిపోతారు. సో ఇటువంటి ఇంత టెక్నాలజీ మనం యూజ్ చేసుకుంటూ కూడా మళ్ళా ఎగ్జామ్కి ముందు ఎవరైనా సరే దరఖాస్తుకి అప్లై చేసిన తర్వాత ఆ యొక్క దరఖాస్తును వెరిఫికేషన్ చేసిన తర్వాత ఎగ్జామ్ అనేది రాయనిస్తామని చెప్పి అనడం అనేది కరెక్ట్ కాదని చెప్పి నా ప్రీవియస్ వీడియో వీడియోలో కూడా నేను కొంచెం మాట్లాడడం అయితే జరిగింది. ఓకే, సో మనకు తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే డిఈ ఆఫీస్లో మనం మన యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పి ఇక్కడ మనకు తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే మళ్ళీ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం అయితే మనకు డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ రాయడానికి మనం వెరిఫికేషన్ చేయించుకోవాలా లేదా అనే ప్రశ్నకు సమాధానం అయితే లభించింది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.